రేవంత్ రెడ్డి గురించి ఒకసారి మనం మాట్లాడుకోవాలి. రేవంత్ రెడ్డి ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో గెలిస్తే రేవంత్ రెడ్డి హీరో అయిండు, లేకపోతే జీరో అయ్యేటోడు ఓడిపోతే, నవీన్ యాదవ్ ఓడిపోతే. ఎందుకు హీరో అయిండు అన్నప్పుడు ఇప్పటికే భట్టి విక్రమార్కతోటి మంత్రులతోటి సయోధ్య లేక వాళ్ళు సహకరించక అనేక రకాల ఇబ్బందులు పడుతున్నాడు రేవంత్ రెడ్డి. సో నవీన్ యాదవ్ పేరును తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి. నవీన్ యాదవ్ను తీసుకొచ్చి ఆయన పేరును ప్రతిపాదించి నేను గెలిపిస్తా అని అనేక రకాల హామీ, అనేక రకాలుగా కేంద్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళకి చెప్పి నవీన్ యాదవ్కు టికెట్ తీసుకొచ్చి ప్రచారం చేసిండు, మీదేసుకొని చేసిండు. రేవంత్ రెడ్డి కొడంగల్లో కామారెడ్డిలో నిలబడ్డ కూడా అంత ప్రచారం చేసిండో చేయలేదో నాకు తెలియదు. ఆయన నిలబడ్డదానికంటే ఎక్కువ ప్రచారం చేసిండు. ఉప ఎన్నికల్లో ఏ రాష్ట్రంలో, దేశంలోని ఏ రాష్ట్రంలో ముఖ్యమంత్రులు పోయి ఉప ఎన్నికల్లో ప్రచారం చేయలే. రేవంత్ రెడ్డి ఒకడే పోయిండు, అది కూడా 5-6 సార్లు పోయిండు. అంత ప్రతిష్టాత్మకంగా ఈ ఎన్నికలను తీసుకుండు. ఎందుకంటే ఈ ఎన్నికల్లో నవీన్ యాదవ్ ఓడిపోతే ఈ సీనియర్లందరూ కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి కావచ్చు, అట్లాగే జగ్గారెడ్డి, జీవన్ రెడ్డి, జానారెడ్డి, ఇంకా షబ్బీర్ అలీ, కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే లాయలిస్ట్గా సీనియర్లు హనుమంతరావు, ఇట్లాంటి వాళ్ళంతా ఏం చేస్తారంటే రాహుల్ గాంధీ దగ్గర పోయి, ఖర్గే దగ్గర పోయి కూర్చొని రేవంత్ రెడ్డి పని అయిపోయింది, అప్పుడు ఏదో గెలిచిండు, ఇప్పుడు గెలిచే ప్రసక్తే లేదు. ఎగ్జాంపుల్ జూబ్లీహిల్స్ చూడండి, జూబ్లీహిల్స్లో ఆయన 5-6 సార్లు వచ్చి ప్రతిష్టాత్మకంగా తీసుకున్నా కూడా ఓడిపోయింది. కాబట్టి రేవంత్ రెడ్డి పని అయిపోయింది, ఇక మీరు ముఖ్యమంత్రిని మారుస్తుర్రి, మాలో ఎవరికొకరికి ముఖ్యమంత్రి ఇర్రి, లాస్ట్కు జానారెడ్డి కన్నా ముఖ్యమంత్రి ఇర్రి, మేము సహకరిస్తాం అనేటువంటిది సీనియర్లు చేసే ప్రయత్నం ఉండేది ఓడిపోతే. ఇప్పుడు గెలిచింది కాబట్టి ఎవరు మాట్లాడరు ఇక.